ఉత్తరప్రదేశ్లోని కైసర్ గంజ్ లోక్సభ నియోజకవర్గం టికెట్ 99.9% తనకే వస్తుందని మహిళా రెజ్లర్లపై లైంగిక వేధింపుల కేసు నిందితుడు భాజపా నేత బ్రిజ్భూషణ్ ధీమా వ్యక్తం చేశారు. కైసర్ గంజ్లో భాజపాకు ఎదురు లేదని, 2019లో తాను 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందానని బ్రిజ్భూషణ్ చెప్పారు. ఈసారి 5 లక్షల మెజారిటీతో గెలుస్తానని పార్టీ కార్యకర్తలు చెబుతున్నట్లు వెల్లడించారు. దేవుడే ఇది నిర్ణయిస్తే తాను మాత్రం ఏం చేయగలనని వ్యాఖ్యానించారు. కైసర్ గంజ్కు తానే బలమైన అభ్యర్థినన్న బ్రిజ్భూషణ్ 0.1% మాత్రమే అక్కడ భాజపా వేరే వారిని ప్రకటించే అవకాశముందన్నారు. ప్రధాని మోదీకి కైసర్ గంజ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదని, గంట ముందు తన పేరు ప్రకటించినా ప్రజలు తనను గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మహిళా రెజ్లర్లను బ్రిజ్భూషణ్ లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈసారి విమర్శలు ఎదుర్కొన్న కీలక నేతలకు కూడా భాజపా టికెట్ నిరాకరించింది. అయితే బ్రిజ్భూషణ్ కైసర్ గంజ్ చుట్టుపక్కల నియోజకవర్గాల ఎన్నికలను కూడా ప్రభావితం చేయగలరన్న అంచనాల మేరకు ఆయనకు భాజపా మళ్లీ టికెట్ ఇస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.